బోట్లు కొట్టుకురావడంతో ప్రకాశం బ్యారేజ్కి సంబంధించిన ఒక గేట్ అయితే ఇరిగిపోవడంతో మరి బ్యారేజ్కి వరద ఉధృతి పెరిగిందని చెప్పాలి. 69వ గేట్, 70 గేట్లు ఉంటాయి బ్యారేజ్కి సంబంధించి. 69వ గేట్ దగ్గర గేట్ ఇరిగిపోవడంతో భారీ బోట్ మనం చూస్తున్నాము. చూడండి ఎంత మొత్తంలో ఉందో. అలాగా ఇలాంటి భారీ బోట్లు ఒక 4 బోట్లు ఈ వరదకి కొట్టుకురావడంతో ఈ గేటు మనకి చూడండి పూర్తిగా ఇరిగిపోయింది చూస్తున్నాము. ఈ నేపథ్యంలో ఎగువ నుంచి దిగువకి వదలాల్సిన నీరు కంటే కూడా అధికంగా వరద ప్రవాహం దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి. సో అందుకోసము దిగువకి కొన్ని లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తూ ఉంది. పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నిండు కుండని తలపిస్తుంది అనే మాట చాలా తక్కువ అనే చెప్పాలి. నిన్నటి వరకు 10 క్యూసెక్కుల నీరు ఉంటే ఈ రోజుకి అంతకంతకి అంతకంతకి పెరుగుతూ ఉంది. మొత్తంగా కూడా ఈ వరద ప్రవాహంతో అటు కుమరపాలెం సెంటరు, భవానీపురం, 4 స్తంభాల సెంటరు, చెరువు సెంటరు పూర్తిగా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. ఈ వరద ప్రవాహం ఇంకా పెరుగుతుండటంతో ఏం చేయాలోనే భయాందోళనలో విజయవాడ వాసులైతే ఉన్నారు. మనకి చూడొచ్చు గేట్ ఏ విధంగా ఇరిగి పడిపోయింది అనేది మనకి కనిపిస్తూ ఉంది. స్వయంగా జలవనరుల శాఖ మంత్రి అలాగే ఎమ్మెల్యేలు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు పరిస్థితిని. బ్యారేజ్ మీరు రాకుండా ప్రజల్ని కూడా నిలిపివేశారు. అటు ఉండవల్లికి ఎంతో మంది ప్రతిరోజు కూడా వేల మంది ప్రయాణం సాగిస్తూ ఉంటారు ఉండవల్లి నుంచి, అలాగే మంగళగిరి నుంచి, గుంటూరు నుంచి కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా ప్రజలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నుంచి రాకపోకలు